ఆ తిన్న మల్లయ్య, నువ్వు తిన్నవా లేదా? నీ తిండి చల్లగుండా చక్కగా తింటనే లేవు. ఉన్నదే గింతంత బక్క ఉన్ను, ఇంకా బక్కనే అవుతున్నావు కదా. మల్లవ్వ బువ్వ పెడతలేదా ఏంది? మల్లవ్వ పెట్టకపోతే నా దగ్గర వచ్చి ఉండు, నేను రోజు పెడతా, రోజు అరుచుకుంటా నిన్ను మంచిగా.
అబ్బో, ఏంది ఇట్లా మాట్లాడుతుంది? ఏ ఇక పెడుతుంది పోసావా, ఎందుకు పెట్టది? మా తింటన్నా కానీ ఎండకు తినబుద్ధి అయితే లేదు చక్కగా అన్నం, ఇక అందుకే చక్కగా తినులేదు.
అయ్యో మల్లయ్య, గట్ల చెప్తే ఏమన్నా చేసి పెట్టపోదునా తినడానికి? నీతోటి పాటు నేను ఇద్దరం కలిసి తిందాం కదా.
ఏ నువ్వేం చేస్తావవ్వ నా గురించి, నీకు శ్రమ.
అయ్యో మల్లయ్య, ఇష్టమైన వాళ్ళ గురించి ఏదైనా వేయచ్చు, శ్రమ అనేది ఉండదు.
అంటే ఏమన్నట్టు పోసవ్వా?
ఏం లేదు మల్లయ్య, నువ్వంటే ఎందుకో నాకు బాగా ఇష్టం. నేను చూస్తే పాపం అనిపిస్తుంది, నీకేదో ఒకటి చేసి పెట్టాలనిపిస్తుంది.
అయ్యో అవునా?
ఇంట్లోకు పోదాంపా, ఏమన్నా చేసుకుందాం.
ఏమన్నా అంటే ఏం చేసుకుందాం పోసవ్వా?
నీకు ఏం కావాలంటే అది చేసుకుందాం.
ఊర్ని ఈ పోషంత ఎట్లను మాట్లాడుతుంది కదా.
ఓ మల్లయ్య, గడిదిరినవు చెప్పు, నీకేం కావాలి?
ఏ నాకేం కావాలవ్వా?
అయ్యో, నీ కండ్లకు నేను అట్లా కనిపిత్తలేనా ఏంటి? చెప్పు రాదు, నువ్వేదంటే అదే చేద్దాం, చెప్పు.
ఊర్ని ఈ కథ అంత ఎట్లనో ఉన్నది కదా, మా మళ్ళీకి తెలిస్తే నన్ను గుంజి కొడుతుంది. ఏ ఏమద్దు పోసవ్వా, ఏమద్దు.
అయ్యో, నేను తినడానికి అంటన్నా మల్లయ్య, తినడానికి ఏమైనా చేసుకుందాము, చేత్తా తిందంపా అంటన్నా.
ఓర్ని నువ్వు తినడానికి అంటున్నావా?
మరి నువ్వు దేనికి అనుకున్నావు మల్లయ్య?
ఏ దేనికి లేదు, దేనికి లేదు కానీ.
ఇగో పిండి ఉన్నది, సర్వపిండి పెట్టుకుందాంపా, షెరోటు పెట్టుకొని తిందాం.
నువ్వు పెట్టు పోసావా, నువ్వు పెట్టే వరకు నేను ఇప్పుడే అత్తా. మళ్ళా మా మళ్ళీ ఎటు వేండో అని ఆగమైతుంది. అట్లా కనిపించి ఇట్లా అత్తా, నువ్వు పెట్టు, వచ్చినాక తిందాం.
అత్తవా మళ్ళాటే పోతావా?
ఏ పోను పోను అత్తగాని.
సరే మరి జల్దిరా, నీకోసం చేసి పెడతా, వేడి వేడి దిందువు.
ఆ సరే పోసావా అత్త.
ఓ 90 తాగుతావా? ఇయ్యల్లా పైసలు 100 రూపాయలు.
ఏ అద్దు పోసావా, ఎందుకు గాని.
ఇగో 100 రూపాయలు ఇత్తా, రాంగా 90 తెచ్చుకో. 90 తాగుకుంటా అప్ప దిందువు, సరేనా?
అబ్బో పోసావా, మళ్ళా నా దగ్గర పైసలు ఉండే నీకు ఎట్లా ఇచ్చుడు?